నౌ ఏ డేస్ english అనేది చాలా ఇంపార్టెంట్ సార్, కెరియర్ కానీ గ్రోత్కి కానీ. అసలు బేసిక్ english అంటే ఎన్ని words వచ్చి ఉండాలి? fluent english అంటే ఎన్ని words వచ్చి ఉండాలి?
Very good question. Oxford dictionary ప్రకారం one lakh seventy thousand words active words ఉన్నాయన్నమాట ఇప్పుడు. And forty seven thousand words obsolete అయ్యాయి, అంటే వాడుకలో లేవు అవి. Five hundred to thousand words వస్తే దాన్ని సర్వైవల్ లెవెల్ english అంటారు. అంటే బేసిక్గా మీరు మాట్లాడేది నాకు అర్థమవుతుంది, నేనేమైనా చెప్పాలంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పొచ్చు. అట్లాగే two thousand to three thousand words వస్తే అది బేసిక్ ఫ్లూయెన్సీ అనమాట. ఎవరితోటైనా కూర్చొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మాట్లాడవచ్చు, సమ్ లెవెల్ ఆఫ్ కాన్వర్జేషన్ ఉంటుంది. Three thousand to five thousand words వస్తే దాన్ని డీసెంట్ ఫ్లూయెన్సీ అంటారు. అక్కడ మీరు ఒక న్యూస్ పేపర్ అంతా నైంటీ ఫైవ్ పర్సెంట్ అర్థమవుతుంది, సినిమాలు చూసినా అర్థమవుతాయి. Then eight thousand to ten thousand words వస్తే అది గుడ్ ఫ్లూయెన్సీ.
ఓకే.
అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మనం ఆ, రాసే కేపబిలిటీ ఉంటుందన్నమాట. Then twenty thousand words గనక వస్తే అది జనరల్గా హైలీ ఎడ్యుకేటెడ్ నేటివ్ పీపుల్కి ఉంటుంది. నేటివ్ అంటే ఇప్పుడు మనం మనకు తెలుగు వచ్చు అంటే మనకు ఆ తెలియకుండానే మనకు ట్వంటీ థౌసండ్ words తెలుసుంటాయి, at least ten fifteen thousand words అయితే తెలుసుంటాయి అనమాట. సో వీళ్ళు high level of literature, academic text అవన్నీ కూడా చదవగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు అనమాట. సో బేసిక్గా మనం చూసే వాళ్ళందరూ కూడా ఈ two thousand to three thousand basic ఫ్లూయెన్సీలో ఉంటారు. అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి డీసెంట్ ఫ్లూయెన్సీకి వెళ్ళాలంటే ఇంకో రెండు వేల words నేర్చుకోవాలి. అండ్ గుడ్ ఫ్లూయెన్సీ అంటే ఇంకొక సెవెన్ థౌజండ్ words నేర్చుకోవాలి. అది పెద్ద కష్టమేం కాదు. రోజుకు ఒక టెన్ words నేర్చుకుంటే ఇయర్లో మీకు three thousand six fifty words వచ్చేస్తాయి. దానికి మంచి సాధనాలు ఉన్నాయి. wordpower made easy అనే బుక్ ఉంది. అది చదివితే మీకు అది ఆ పుస్తకం అయిపోయే లోపల ఒక టూ మంత్స్లో చదివేయచ్చు. ఇంకో థౌజండ్ words ఈజీగా యాడ్ అవుతాయి. అండ్ అందులో రూట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి ఈజియర్ ఉంటుంది. Then అట్లానే న్యూస్ పేపర్ చదవడం ఒకటి అలవర్చుకోవాలి. Then English movies with subtitles.
Right.